నమస్తే, Antaraardhaనికి స్వాగతం. ఈ బడ్జెట్లో సీనియర్ సిటిజన్స్, మన దేశంలో సీనియర్ సిటిజన్స్ 15 కోట్లకు పైగా ఉన్నారు. వారేం కోరుకుంటున్నారు అనేది అయితే ఇక్కడ మాత్రం క్లుప్తంగా వారు ఏమేం కోరుకుంటున్నారు అనేది చెప్తా, కానీ దానికి సంబంధించినటువంటి వివరాలు, వాటికి ఆధారాలు అనేవి చెప్పడం లేదు. ఎందుకంటే గతంలోనే వీటిపైన ఒక్కొక్క దానిపైన అనేక వీడియోలు మీకు సమర్పించాను. మీరు ఆ ఆధారాల కోసం ఆ వీడియోలు చూడండి. చాలామంది సీనియర్లు కోరుకునే దాంట్లో ప్రధానమైనవి employees provident fund pension, minimum pension, కనీస పెన్షన్ 1000 రూపాయలు, ఇంకా అంతకంటే తక్కువ కూడా వచ్చేవాళ్ళు లక్షలాది మంది ఉన్నారు. ఇది 2014లో నిర్ధారితమైంది. ఎన్నిసార్లు అడిగినా కూడా దాన్ని పెంచడం లేదు. పెంచుతున్నామని తర్వాత కొన్ని పుకార్లు, అది 3000 పెంచుతున్నారని, 5000 అని, 7000 అని, 7500 అని రకరకాలుగా వస్తున్నాయి. కానీ వాస్తవంగా పెంచడం జరగలేదు. కనుక దయచేసి 1000 రూపాయలతో జీవనం గడవడం చాలా దుర్భరంగా ఉంటుందని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. కనుక వెంటనే దాన్ని పెంచాలని కోరుకుంటున్నారు. అట్లాగే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పరిధిలోకి రావడానికి నిర్ణయించిన పరిమితి అది కూడా 2014లో 15,000 రూపాయలు, దాన్ని పెంచాలని అడుగుతున్నారు. సుప్రీంకోర్టు దాకా కూడా ఒక ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం వెళితే సుప్రీంకోర్టు సానుకూలంగా స్పందించి దీనిపైన పరిశీలించి వెంటనే నిర్ణయం తీసుకోమని కూడా ప్రభుత్వాన్ని ఆదేశించింది. కనుక ఈ 15,000 పరిమితి నుంచి కూడా పెంచాలని కోరుకుంటున్నారు. ఇక వాళ్ళ ఆరోగ్య విషయానికి వస్తే vayavandana అని 29 అక్టోబర్ 2024, ఖచ్చితంగా డేట్ కూడా చెప్తున్నా, ఆ రోజు నుంచి అమలు చేశారు. అంటే అక్టోబరు 2024 అంటే ఇప్పటికే ఒక ఏడాది 4 నెలలు గడిచింది. 70 ఏళ్లు పైబడిన వారికి 5 లక్షల మేర వారి ఆర్థిక స్థితిగతులతో మరో కారణాలపైన తిరస్కరించకుండా ఆరోగ్య సేవలు అందిస్తారని చెప్పి హామీ ఇచ్చిన పథకం అది అమలు కావడం లేదు చాలా చోట్ల. అది అమలు అయ్యేటట్టు చూడండి. అదనంగా ఏమైనా ఇవ్వాలని అడగడం కాదు, ఆ డిమాండ్ అట్లాగే ఉంది. కానీ ఇది మీరు ఇస్తా అన్నది ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఆసుపత్రులు అవి అంగీకరించడం లేదు. ప్రభుత్వ పథకం వచ్చిన తర్వాత అది అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని, అది అమలు అవడం లేదు. దయచేసి అమలు చేయండి అని కోరుతున్నారు. తర్వాత ఉద్యోగుల్లో కానీ పరిమిత ఆదాయాలు ఉన్నవారు వారి వృద్ధాప్యంలో చేయూతగా ఉండడానికి వారి పొదుపు సొమ్మును బ్యాంకుల్లో పెట్టుకొని దానిపైన వడ్డీతో బతుకులు ఈడుస్తున్నారు. ఆ వడ్డీ పైన ఆదాయం పన్ను సేకరించడం ఏంటి? ఇది అన్యాయం కదా. మేము కష్టపడి జీవితాంతం కష్టపడి మరే దగ్గర పెట్టుబడులు పెట్టేటువంటి శక్తి సామర్థ్యాలు లేక బ్యాంకుల్లో పెట్టి నెల నెల మాకు డబ్బులు అందుతుంది కదా అని కోరుకున్నటువంటి వారిపైన అది ఆదాయంగానే భావించి ఫిక్స్డ్ డిపాజిట్ల పైన దానిపైన వచ్చే వడ్డీ పైన ఆదాయం పన్ను వసూలు చేయడం ఎంతవరకు సబబు? ఓ పక్కన బ్యాంకుల్లో డిపాజిట్లు తగ్గిపోతున్నాయి, ఎక్కువ డిపాజిట్లు అవసరం ఉంది. సమాజంలో ఉన్నటువంటి వనరులు ఆర్థికాభివృద్ధి కోసం బ్యాంకు ద్వారా, బ్యాంకులను ఇంటర్మీడియేషన్ అంటారు, అక్కడ డిపాజిట్ల రూపేణా వనరులు వస్తే వాటిని ఉపయోగించుకొని దేశాభివృద్ధికి కృషి చేయాలి. కానీ డిపాజిట్ రాకుండా నిరుత్సాహపరిచేటట్టుగా చేయడం కూడా అవడం లేదా ఇది? కనుక ఆ డిపాజిట్ల పైన వచ్చే ఫిక్స్డ్ డిపాజిట్ల పైన వచ్చే వడ్డీల పైన ఇన్కమ్ ట్యాక్స్ వెంటనే సంపూర్ణంగా రద్దు చేయండి అని అడుగుతున్నారు. తర్వాత ఆరోగ్యం కలిగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిదే కదా, కనీసం సీనియర్స్కైనా అట్లాంటిది కల్పించకపోగా వారంతా కలిపి కొన్ని సంస్థల్లో, బ్యాంకుల్లో, ఇతరత్ర సంస్థల్లో అంతా ఒక గ్రూపులుగా గ్రూపు మెడికల్ ఇన్సూరెన్స్ చేసుకుంటే దానిపైన 18% జీఎస్టీ వసూలు చేస్తున్నారు. సరే, జీఎస్టీ ప్రత్యక్షంగా ఈ బడ్జెట్కి సంబంధించినా సంబంధించకపోయినా ప్రభుత్వం పరిశీలించాల్సినటువంటి విషయము. అదే ఇండివిజువల్స్కి సంబంధించింది, ఇతరత్ర మెడికల్ ఇన్సూరెన్స్ ఏమో పైకి చెప్పడానికి 0 అని, అంటే మెడికల్ ఇన్సూరెన్స్ పైన 0 జీఎస్టీ ఉంటుంది, అసలు జీఎస్టీ ఉండదని అనుకునేటువంటి భ్రమ కలిగిస్తుంది. కానీ వాస్తవానికి 18% గ్రూపు మెడికల్ ఇన్సూరెన్స్ పైన సీనియర్లకు సంబంధించినటువంటిది చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయము ఆలోచించండి, అది వెంటనే రద్దు చేయండి. అట్లాగే మరోసారి చెప్పిందే చెప్తున్నా, కనీసం ఆరోగ్య భద్రత, ఆరోగ్య రక్షణ, ఆరోగ్య సేవలు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కనుక బడ్జెట్లో ఈ దిశగా వాస్తవాలను అంగీకరించి ఈ జరిగిన అవకతవకలను సవరించి వీరు కోరుకున్న ఈ 4-5 డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని ఈ ఛానల్ ద్వారా ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాను. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దీన్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ ఉచితమే. ధన్యవాదాలు.